శ్రీ గురుదత్త, జై గురుదత్త. శుభోదయం. సాధక ప్రియులకు శుభాశీస్సులు. ఈరోజు నేను మా వంశ పూర్వీకుల గ్రంథాల నుంచి మరి కఠోరమైన సాధన చేసుకొని దానికి సంబంధించిన యంత్రాలను తయారు చేసి మరి సాధకులకు ఎంతోమందికి మంత్రాన్ని ఉపదేశం ఇచ్చి వాళ్ళ బాగోగులలో మా వంతుగా ప్రయత్నం చేసి అద్భుతంగా కొంతమంది శిష్యులను తయారు చేసుకోవడం జరుగుతుంది. కనుక ఈరోజు మీకు చాలా అద్భుతమైన దొంగల మంత్రము. ఇది దొంగల మంత్రం అంటే ఈ రోజులో రాసిన మంత్రం కాదు. ఇది దాదాపు కూడా మా 3 తరాల నుంచి వస్తున్నటువంటి మంత్రం. మా తాతయ్య గారి నుంచి ఇప్పుడు మా నాన్నవారి తండ్రి వరకు కూడా ఈ మంత్రాలని ఉపదేశం చేసుకుంటూ మరి మంత్రాలతో జపం చేసుకుంటూ దానికి సంబంధించిన యంత్రాలను ధరించి మరి ఇంట్లో పోయిన వస్తువులు కానీ మరియు మరి దొంగలించబడినటువంటి వ్యక్తులు కానీ గుర్తుపట్టుకోవడానికి ఇది అద్భుతంగా పనిచేస్తుంది ఈ మంత్రము. దీని యొక్క విధి విధానాలు విచిత్రంగా ఉంటాయి. అన్ని మంత్రాలలాగా ఈ మంత్రానికి విధి విధానాలు ఒకే మాదిరిగా ఉండవు. దీని విధి విధానం అనేది చేసే పద్ధతి, చదివే పద్ధతి అనేది మా దగ్గరకు వచ్చాక చెప్తాం. అది చాలా చాలా విచిత్రంగా ఉంటుంది. కంపల్సరీగా ఖచ్చితంగా దొరికింది. మనం స్కాన్ పెట్టి చూసినట్టు దొరుకుతుంది. ఈ మంత్రాన్ని జపం చేసి మరి బియ్యం తీసుకొని ఎవరైతే అనుమానం ఉన్నదో వాళ్ళ దగ్గర ఇవ్వాలి. ఇచ్చిన తర్వాత చాలా అద్భుతంగా జరుగుతుంది. ఏం జరుగుతుంది, ఎట్లా తెలుస్తుంది అన్నది మా దగ్గరకు వచ్చినాక మేము చెప్తాం. మరి దొంగల మంత్రం ఉపదేశం చేసుకోవాలనుకున్న వాళ్ళు 10,016 రూపాయలు గురుకట్నం గురుదక్షిణ తీసుకొని రావాలి. దీనికి సంబంధించి ఒక యంత్రం ఉంటుంది. ఆ యంత్రం ఇస్తాం. ఆ యంత్రం మీ ఇంటిలో ఉంచుకోవాలి. అది చిన్నగా మోతాదునే ఉంటుంది, 2 ఇంచులు ఉంటుంది అంతే, పెద్దగా ఏముండదు. అది తావీజులు పెట్టి ఇవ్వడం జరుగుతుంది. ఒక చెట్టు వేరు ఉంటుంది. ఎప్పుడైతే మనకు అనుమానం వస్తుందో ఇంట్లో వస్తువులు పోయినాయి, పైసలు పోయినాయి, బంగారం పోయింది, బట్టలు పోయినాయి అని, అప్పుడు ఆ యంత్రాన్ని ఎడమ చేతితో పట్టుకొని బియ్యం కుడి చేతిలో పట్టుకొని ఈ మంత్రాన్ని అభిమంత్రించాలి. అభిమంత్రించిన తర్వాత ఏం చేయాలి, ఎలా చేయాలనేది నేను తర్వాత చెప్తాను మా దగ్గరకు వచ్చినాక. దీంట్లో కూడా కొన్ని అక్షరాలు దాచిపెట్టడం జరుగుతుంది. ఏదో సొంతంగా రాసుకొని నేర్చుకొని బట్టి బట్టి నోటికి చెప్పుకుంటూ వచ్చే మంత్రం కాదు ఇది. చాలా అద్భుతంగా సాధన ఉంటుంది. సాధన తయారు చేసిన యంత్రాన్ని బట్టి ఈ మంత్రం సిద్ధిస్తుంది. అది కూడా మా సమక్షంలో, గురు సమక్షంలో, మా వంశ పూర్వీకులు లేదా మా దగ్గర తీసుకుంటూనే వస్తుంది తప్పితే వేరే వాళ్ళ దగ్గర ఈ మంత్రాలు దొరకవు. సరే, మంత్రం చెప్తా వినండి. దొంగల మంత్రము, దొంగలు పట్టే మంత్రం. ఓం కాళీ మహంకాళి మాయ పాపింటి ముక్కొక్క మంత్రి చెప్పవలెను. వష్టమూల గాలి వడి తిరగంగా పరజాతి ఆవాలు పట్టి తీసుకొని అష్టసిద్ధుల గర్దు ఆది నారాయణ గర్దు బోలుబొంది నారాయణుని గర్దు దాపడి దొంగల గర్దు దాటి రాకుండా గర్దు కలికి రూపు దొంగల కండ్లు కానరాకుండా గర్దు ఇన్ను గర్దు మిన్ను గర్దు ఈర మీద కూసున్న రాజును గర్దు ఇంటి మీద పారేటి పక్షిని గర్దు వెలిగి వచ్చే వీరభంటైన అట్లే నిలిచి ఉండవలెను, చెప్పిన పని చేయవలెను. ఓం దాం ధీం ఫట్ ఫట్ స్వహ.
చాలా అద్భుతం. స్వహ ఫట్ ఫట్ స్వహ అంటే నాకు తెలియాలి, ఫట్ ఫట్ వాళ్ళం పట్టి స్వహ చెప్పించు చూయించు అని చెప్పన్నటువంటి చాలా అద్భుతమైనటువంటి అక్షరాలు. ఈల మీద కూసున్న రాజును గడదు, ఇంటి మీద పారేటి పక్షిని గడదు, వెలిగి వచ్చేటి వీరబంటైనా అట్లే నిలిచి ఉండవలెను, చెప్పిన పని చేయవలెను. చాలా అద్భుతంగా డిమాండు చేస్తూ అక్షరాలన్నీ రాయడం జరిగింది మా వంశ పూర్వీకులు. చాలా అద్భుతమైన మంత్రం అండి. ఈ మంత్రాన్ని ఉపదేశం తీసుకొని చాలా చక్కగా ఉపయోగించుకోండి. ఓం నమో నారాయణ, ఓం నమో కాలభైరవాయ నమస్తే.